కూటమే? ఏం పేరన్నా?
నా పేరు రాజు అండి, రంపచోడవరం లోకలే.
రాజు గారు. ఎక్కడి నుంచి అండి? రంపచోడవరం నియోజకవర్గం. సో కూటమి తీసుకోవడానికి కారణం ఏంటన్నా?
Chandrababu Naidu విజనరీ లీడర్ అండి ఆయన. అది ఎందుకంటే ఆయన చేసిన ఇరవై ఇరవై సంవత్సరాలు పెట్టి ఆయన చేసిన డెవలప్మెంట్ ఉంది.
అందుకని ఇంకేమైనా ఉన్నాయా స్పెసిఫిక్ రీజన్స్ ఇంకా?
మెయిన్ ఆయన వస్తే అమరావతి ఒకటి బాగుంటుంది, పోలవరం కంప్లీట్ అవుతుంది. అది మరి మెయిన్ ఏంటంటే అమరావతి వస్తే మన లోకల్ పీపుల్కి, ఆంధ్ర వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయండి మెయిన్.
అందుకని అనుకుంటున్నారు మీరు అయితే.
ఇప్పుడు మన తరం అయిపోయింది, నెక్స్ట్ ఫ్యూచర్ వాళ్ళే కదా పిల్లలకి.
ఇప్పుడు వీళ్ళు కనుక అధికారంలోకి వస్తే ఫైవ్ ఇయర్స్ లో పూర్తి స్థాయిలో కట్టగలుగుతారా?
మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు అయితే చేయగలరండి అది.
ఏమో ఆయనే చెప్తున్నారు మళ్ళీ స్టార్టింగ్ నుంచి తీసుకురావాలి చేసుకురావాలంటున్నారు కదా.
ఎందుకంటే మరి ఆల్రెడీ మరి అక్కడ శ్మశానం చేస్తారు కదండి, మరి అమరావతిని ఆపేశారు. మళ్ళీ దాన్ని చేయాలంటే టైం పడుతుంది, ఆయన కూడా మనం టైం అనేది ఇవ్వాలి. ఇప్పుడు మరి ఐదు సంవత్సరాల్లో అసలు దాన్ని ఇంటికి కూడా వేయలేదు కదా అక్కడ ఏమైనా డెవలప్మెంట్ లేదు.
వాళ్ళు చెప్పడం ఏంటంటే ఏది చేసినా టెంపరీ చేశారని చెప్పి అంటున్నారు.
టెంపరీ చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఆయన ఉంటే ఇప్పుడు ఎన్ని కంపెనీలు వచ్చినాయండి అప్పుడు కూడా, తర్వాత ఈయన నెగ్గడం వల్ల
వెళ్ళిపోయినారు.
కంపెనీలన్నీ వెళ్ళిపోయినాయి. అది అందరికీ తెలిసిన సత్యం. అది
జగన్ ఎందుకు వద్దండి?
తెలియదే ఉందండి. ఆయన ఎంతసేపు డబ్బులు పంచిపెట్టడానికి చూస్తున్నాడు అంతే తప్ప డెవలప్మెంట్ లేదండి. నేను అది పదకొండు డబ్బులు ఇస్తే ఓటేసేస్తారని కాదు కదండి, మనకి డెవలప్మెంట్ కావాలి.
పథకాలే ఫోకస్ చేశారు తప్ప.
నాకైతే నాకని కాదు, చాలా మందికి నూటికి తొంభై పర్సెంట్ డబ్బులు అవసరం లేదండి.
మరి రెండు వేల పంతొమ్మిదిలో జనాల్లోకి వెళ్ళినప్పుడు నేను పథకాలు ఇస్తానంటేనే కదా ఓట్లు వేసింది మరి.
వేసారండి, ఒకసారి చూద్దామని వేసారు ఆయనకి. ఎలా ఉంటది, ఇంకా బాగా చేస్తాడు రాజశేఖర రెడ్డి కంటే బాగా చేస్తాడేమో వాళ్ళ అబ్బాయి అయితే వేసారు ఓటు, కానీ అది నిరూపించలేదు కదండి.
ఎక్కడికక్కడ ఇది చేశారంటారు మొత్తం కూడా.
అది మెయిన్ రౌడీజం అండి.
రౌడీజమా? అంటే ఏం జరిగింది మీ ప్రాంతంలో?
నా ప్రాంతం కాదు, ఆంధ్ర తరఫున నేను మాట్లాడుతున్నాను అంతే, నా ప్రాంతం గురించి నేను మాట్లాడట్లేదు. ఓవరాల్ గా ఆంధ్రాలో ఎక్కడ చూసినా ఇది ఎక్కువ గూండాయిజం, రౌడీజం. ఇప్పుడు నేను ఏదన్నా ఆయన ఏదన్నా అడిగాను అనుకోండి, కేసు పెట్టి లోపలేసాడు అంతే.
వాక్ స్వేచ్ఛ లేదంటారు మరి మారాలని చెప్పి.
ఆ అది ఇప్పుడు మన సామాన్య మానవుడు ఏం కోరుకుంటాడండి? ప్రశాంతత కావాలండి. ఇన్ని సంవత్సరాలు బట్టి ఇన్ని గవర్నమెంట్లు మారినా కూడా ఎప్పుడూ కూడా ఎంత దారుణమైన ఇది లేదండి.
ఇప్పుడైతే అలా ఉంటుంది. ఇంకోటి అన్న, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ అంటే ఇంకా పథకాలే అంటారా, ఇంకేమైనా ఉన్నాయా?
పథకాలు ఇస్తున్నారు, నేను కాదనట్లేదు. జనాలకి అది ఒకటే కాదు కదండి, డెవలప్మెంట్ కావాలి మరి, అంతే కదండి.
డెవలప్మెంట్ కావాలి, అది బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ అంటారు.
ఆ ఇప్పుడు అమరావతి వస్తే మనకు రాజధాని కావాలి. ఇప్పుడు మన ఇక్కడ ఆంధ్రాలో చాలా మంది గ్రాడ్యుయేట్స్ అయితే అందరూ కూడా హైదరాబాద్ వెళ్ళి జాబ్ చేసుకుంటున్నారు. ఇక్కడే మనకు కంపెనీలు వచ్చినట్టు ఇక్కడే చేసుకుంటారు కదండి, ఎక్కడికో వెళ్ళవలసిన పని లేదు కదా.
మరి గతంలో
ఇప్పుడు మా ఈ ప్రాంతం ఇప్పుడు దేవపట్నం, పోలవరం ముంపు ప్రాంతం అండి. నేను వస్తే కనుక మీకు పది లక్షల పూడికి ఇస్తానని చెప్పాడండి. ఎకరానికి ఐదు లక్షలు ఇస్తానన్నాడు. అంటే నేను కూడా బాధ్యత అందులో.
దాంట్లో
నాకు పొలం ఉందండి, నాకైతే లక్ష లక్ష యాభై వేలు చొప్పున వచ్చిందండి ఎకరానికి. ఈయన నేను
ఈ ప్రభుత్వం
ముందు ప్రభుత్వంలో వచ్చింది. తర్వాత ఈయన రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గేటప్పుడు నేను ఐదు లక్షల పొడికి ఇస్తానని చెప్పాడండి. అంటే ఇప్పుడు లక్ష యాభై వేలు ఇచ్చాను అనుకోండి, మిగిలిన మూడు యాభై నేను ఇస్తాను, ఐదు లక్షల పొడికి ఇస్తాను అండి.
అని చెప్పారు, ఇవ్వలేదు.
ఏదండి, రూపాయి లేదు.
సో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అంటారు.
మరి అంతే కదండి, గమనిస్తారండి ప్రజలు.
ఇప్పుడు కూటమిలో
ప్రజలు అలా ఉంటారు అంతే, ఎందుకు తెలియదండి. ఇప్పుడు
ఏమో లేకపోతే లాస్ట్ మూమెంట్ లో పప్పు బిల్లాలు పంచినట్టు పనిచేస్తే చేసేసారేమో.
లేదండి, ఎడ్యుకేటెడ్ పర్సన్ అయితే వేయడండి.
ఎడ్యుకేటెడ్ పర్సన్ అంటారు.
అది తెలి తెలియనివాడు చదువుకోనివాడు అయితే వేస్తాడు పప్పు బెల్లంకి. ఎడ్యుకేటెడ్ అయితే వేయడు కదండి.
ఇప్పుడు రంపచోడవరంలో ఏ పార్టీకి మెరుగైన పరిస్థితులు ఉన్నాయంటారు?
అది ఇక్కడ అయితే కొంచెం వైఎస్ఆర్ అయితే ఎక్కువ ఉంటది ఫస్ట్ నుంచి కూడా, కానీ ఓవరాల్ గా అయితే మాకు అది రావాలి.
స్టేట్ లో అయితే ఇక్కడ రావాలి. pawan kalyan గారు గెలుస్తారంటారు ఈసారి పిఠాపురంలో?
గ్యారంటీ అండి, అది గ్యారంటీ అండి. అది మెజార్టీ అయితే అందరూ చెప్తున్నారు కదా, యాభై వేలు లక్ష లక్ష అంటున్నారు, అదైతే గ్యారంటీ.
మెజారిటీ ఎంత వస్తుందని చెప్పి అనుకుంటున్నారు మీరైతే?
pawan kalyan సీట్ అయితే గ్యారంటీ. పిఠాపురం వాళ్ళు అయితే అదృష్టవంతులండి, నేను చెప్పాను కదా, చాలా అదృష్టవంతులు.
అదృష్టవంతులా? ఎందుకంటారు?
ఒక పార్టీ అధినాయకుడు అక్కడ పోటీ చేస్తున్నారంటే వాళ్ళకి వాళ్ళు నేను ఆలోచించింది నిజంగా వైజాగ్ భీమవరం వాళ్ళు చాలా దురదృష్టవంతులండి, అది నెగ్గించుకోలేకపోయారు. ఇప్పుడు పార్టీ అధినాయకుడు కాబట్టి కంపల్సరీ డెవలప్మెంట్ ఉంటుందండి. ఇప్పుడు కుప్పం ఉంది, chandrababu నాయుడు పోటీ చేస్తున్నాడు, ఆ పులివెందులో ఆయన పోటీ చేస్తున్నాడు, అక్కడ డెవలప్మెంట్ కంపల్సరీ చేస్తారండి.
అవును.
మిగిలిన నార్మల్ ఎమ్మెల్యే కంటే ఇప్పుడు పార్టీ ప్రెసిడెంట్ కదండి, టాప్ అధినేత కదా.
సో వాళ్ళైతే ఇది మొత్తం కూడా గమనించి ఓట్లు వేసి గెలిపించుకుంటారంటారు.
ఆ అది అదైతే నిజంగా తెలివైన మీకు.
సీట్లు ఎన్ని వస్తాయంటారు?
సీట్లు అయితే నాకు తెలియదు కానివ్వండి,
అధికారంలోకి అయితే వస్తారంటారు.
రావాలనుకుంటున్నాను నేను.
వస్తుందని చెప్పి అనుకోవట్లేదు, కాకపోతే రావాలని చెప్పి కోరుకుంటున్నారు.
వస్తుంది, మ్యాక్సిమం వస్తుంది. మరి నాలాగా అందరికీ అభిప్రాయం ఉండకపోవచ్చు కదండి, కానీ రావాలని కోరుకుంటున్నానండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు చామంతుల వెంకన్న, కాచవారం అండి,
ఏ అసెంబ్లీ కిందకు వస్తుంది ఇది?
రంపచోడవరం నియోజకవర్గం.
రంపచోడవరం కాన్స్టిట్యున్సీయా?
అవునండి, అవునండి,
సో వైఎస్ఆర్సీపీని తీసుకున్నారు కదా, తీసుకోవడానికి గల కారణం ఏంటి?
అవునండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము అనుకూలంగా ఉండటానికి ప్రధానమైన కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి నేనున్నాను అని చెప్పేసి అండగా ఇస్తూ ప్రతి కుటుంబానికి సంక్షేమం అందిస్తున్నారు. కాబట్టి నిరంతరం పేద ప్రజల కోసం తప్పిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని చెప్పేసి మేము అందరం కూడా చాలా మా కాచవారం గ్రామం అయితేనేమి, కూనవరం మండలం అయితేనేమి, రంపచోడవరం నియోజకవర్గంలో, అదేవిధంగా ముఖ్యంగా ఈ రంపచోడవరం నియోజకవర్గంలో అనంతబాబు గారు, ఎమ్మెల్సీ అనంతబాబు గారు మాకు ఏ చిన్న కష్టం వచ్చినా కానీ నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ మా కష్టాన్ని అతని కష్టంగా భావిస్తూ మమ్మల్ని కంటికి రెప్పలాగా ఈ నియోజకవర్గాన్ని మా మమ్మల్ని మా పేద ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్న ముఖ్యంగా మా కేవలం మా అనంతబాబు గారు, మా అనంతబాబు గారి వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు అయితేనేమండి, మేము ఈ రోజు ఇంత సంతోషంగా ఉంటున్నాం అంటే మేము చాలా నిరుపేదలం అండి. మాకు ఎన్నో సంక్షేమ పథకాలు తగిలి, నేను ఆటో డ్రైవర్ని, ఆటో వెళ్తే మాకు సంవత్సరానికి పదివేల రూపాయలు వస్తాయి, వాహన మిత్ర వస్తుంది, మా ఆవిడ టైలరింగ్ చేస్తుందండి, ఆ టైలరింగ్ డబ్బులు వస్తాయి.
వాహన మిత్ర వస్తుంది.
మా అమ్మఒడి, రకరకాల అన్ని పథకాలు మా కుటుంబంలోనే ఇంచుమించు మా నాన్నగారు ఓల్డ్ ఏజ్ పెన్షన్ మూడు వేల రూపాయల దాకా పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి మూడు వేల రూపాయల వరకు పెంచుతున్నాను. ఫస్ట్ హామీ ఎన్నికల్లో ఏ హామీ అయితే ఇచ్చారో తొంభై నైన్టీ నైన్ పర్సెంట్ ఎన్నికల్లో ఏ హామీలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారో ప్రతి హామీని కూడా ప్రతిదీ కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి అమలు పరిచింది.
అన్నీ వచ్చినాయి అంటారు.
కాబట్టి మేము ఖచ్చితంగా చివరి వరకు కూడా, తుది శ్వాస వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అనంతబాబు గారికి ఎప్పుడు ఎల్ల వేళలా మేము వారితోటే ఉండి వారితోటే కొనసాగించాలని చెప్పేసి మా ప్రయాణం.
ఇక్కడ సరే, ఇది ఎందుకు వద్దు?
ఇది ఎందుకు అంటేనండి, దీనివల్ల ఏంటంటే నేను దీన్ని ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే అతనికే క్లారిటీ లేదు.
వీళ్ళ వల్ల మాకు ఉపయోగాలు ఏమి లేవు. మాకు ఉపయోగం
ఫస్ట్ ఏం చేస్తాడో ఏం చేస్తాడో ఎవరితో ఉంటాడో కూడా తెలియదు.
అది ఒకరు లేరు, అక్కడ ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు ఉన్నారండి, ముగ్గురు. గతంలో రెండు వేల పద్నాలుగులోనే అధికారంలోకి వచ్చారండి వీళ్ళు. ఎన్నో రకాల హామీలు ఇచ్చారు. నేను డిగ్రీ చదువుకున్నా, ఆటో వెళ్తున్నా, ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. కూనవరం మండలంలో ఒక్క ఒక్క నిరుద్యోగ భృతి ఒక్కరికి కూడా రాలేదండి. ఇంత మోసపూరితమైన హామీలు ఇస్తూ గతంలో అధికారంలో అధికారంలో వచ్చి ఏమీ చేయలేదు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా మేము దూరంగా పెడతాం. దూరంగా పెట్టడానికి ప్రధానమైన కారణం కూడా ఇదే. ఖచ్చితంగా ఎన్నో రకాల హామీలు ఇచ్చారు, ఎన్నో రకాల హామీలు. రైతు రుణమాఫీలు అన్నారు, బేషరతుగా డ్వాక్రా రుణమాఫీలు చేస్తానని చెప్పినటువంటి ఇదే ఇదే దేని మీదే వచ్చారు, దేని మీదే వాళ్ళు ఫస్ట్ ఎలక్షన్లోకి వచ్చారు. అప్పుడు కూడా ఏ ఒక్క రుణమాఫీ అని చేశారా, రైతు రుణమాఫీ అని చేశారా, ఏమన్నా కనీసం వన్ పర్సెంట్ హామీలు కూడా అమలు చేయకుండా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చారు కాబట్టి ఆ అధికారంలోకి వచ్చి మోసపూరితమైన హామీ ఇస్తామని చెప్పి ఇప్పుడు కూడా వస్తారు, మాకు తెలుసు. ఇప్పుడు ఇప్పుడు కూడా వస్తారు. ఇప్పుడు కూడా వచ్చి మేము తల్లికి వందనం ఇస్తాము, లేకపోతే అమ్మ ఒడి ఇస్తాము, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మేము అమ్మ ఒడి కింద పదిహేను వేలు లెక్క, ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా ఎంతమంది ఉన్నా వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారండి.
ఐదు
గతంలో ఒక్క నిమిషం, గతంలో అధికారంలో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏమీ చేయకుండా ఇప్పుడు కూడా వచ్చి అందరినీ అన్ని సార్లు మోసం చేయలేరండి.
చెప్పి ప్రభుత్వం చేద్దాం.
ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా ఎవరో ఒకరు తెలుసుకుంటాం. ఏదో ఒక సందర్భంలో ఫస్ట్ మేము రెండు వేల పద్నాలుగులో మోసపోయిన మాట వాస్తవమే, కానీ ఈసారి కూడా మేము మోసపోవడానికి సిద్ధంగా లేరు లేవు. మా రంపచోడవరం నియోజకవర్గం అంటే క్లీన్ రంపచోడవరం నియోజకవర్గం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి, అనంతబాబు గారికి అభిమానంగా చివరి వరకు.